విరాజతి వాక్ప్రసంగాయ శిశ్రియే ప్రత్యస్య బ్రహ్మవర్చసః పితృణాం స్తోత్రం చక్షుర్భ్రం కర్ణే విశృణుయామ దేవా విషేమ దేవహితం యదాయుః స్వస్తి నః పూషా విశ్వవేదా దేవో బృహస్పతిః ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
వెంకటకృష్ణ మళ్ళీ ఆడి
ధ్రువం ధ్రువం ధ్రువేణ అభిషానా తస్మై దేవాదిభ్రయన్న
ఇక్కడ నిలబడితే ఫస్ట్ కనబడతావు ఫోటోలో.
యోగ్యతా సిద్ధిరస్తు యజమాన్యస్యాః. ఓం ఈశానస్థానే నమః. ఓం పశ్చిమదిగ్భాగే కుబేరస్థానే నమో గణపతయే నమః ప్రాతపతయే నమః ప్రమదపతయే శ్రీవరదమూర్తయే నమో నమః. యజమాన్యస్యాః సర్వాభీష్టఫలసిద్ధిరస్తు. కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యశోభకాయ మహతే మహతే శోభీ ప్రాప్తిరస్తు. ఉన్నతోన్నత కీర్తి ప్రతిష్టా ప్రాప్తిరస్తు. యజమాన్యస్య మహోన్నత రాజకీయ పదవీ ప్రాప్తిరస్తు. ఉన్నతోన్నత కీర్తి ప్రతిష్టా ప్రాప్తిరస్తు. భవతి.
రెడ్డి గారు పేర్లన్నీ చెప్పేశాడు, మళ్ళీ నేను రిపీట్ చేయను, చెప్పారు కాబట్టి. ఇప్పుడు సార్ అడిగారు, ఎట్లుంది సార్ మూడు బిల్డింగ్ల ఓపెనింగ్ ఎట్టుంది అంటే, నాకైతే నచ్చిందే, సింపుల్గా తొందరగా పూర్తి చేశారని. నాకన్నా స్పీడ్గా ఉన్నట్టున్నారు. ఇంకా తెలుగు రాయపురంలో ఉన్నా అప్పుడే చిన్నగొప్ప అంటున్నారు, అడిగి వెళ్ళిపోవాలి కదా అని మైండ్ ఆయనది అక్కడే ఉంది, వెళ్ళిపోయింది. గడప గడప వచ్చినప్పుడు ఇక్కడంతా నడవటం గుర్తు, అదే చెప్తా ఉన్నాను చెంచురెడ్డికి. ఇందాక వెంకటకృష్ణ గారు అడిగిన వాళ్ళు మాత్రం ఉత్సాహంగా ఉన్నారు, మళ్ళీ ఎప్పుడు వస్తారు, మమ్మల్ని ఎప్పుడు నడిపిస్తారు అని. కానీ ఒక మంచి మాట ఉంది, మంత్రిగా రావాలా అంది. ఒక నియోజకవర్గంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ తర్వాత మన దృష్టి అంతా ఆ నియోజకవర్గంలో ఉండే ప్రజలు వాళ్ళ బాగోగులు చూడటం ముఖ్య ఉద్దేశం. ఒక పదవి ఇవ్వటం అంటే ఒక బాధ్యత ఇవ్వటం అన్నట్టు. జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి చేశారో, రాష్ట్రం అంతా ఏ విధంగా పిల్లలకి ఏ విధంగా చదువులు కానీ ఆస్తులు కానీ రెండున్నర లక్ష కోట్ల డీబీటీ ద్వారా డైరెక్ట్గా మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి. అందుకనే నా ప్రజలకి మేలు చేయాలని. ప్రతిపక్షం ఏమంటుంది, ఊరికే డబ్బులు ఇస్తున్నాడు అని. సొంత కాళ్ళ మీద నిలబడాలి, పిల్లలకి మంచి చదువులు ఉండాలి, పెరిగిన తర్వాత ఉన్నత విద్య చదవాలి తెస్తున్నారు. ఇవి గుర్తించకుండా వాళ్ళు ఎవరో ఇచ్చిన వాడి మీద అక్కసు. ఇది చంద్రబాబు నాయుడుకి తెలిసింది. ఇదివరకు ఓటేశారు, అనుభవం ఉంది కదా చూద్దామని, ఏ మాట మీద నిలబడలా. కుర్రోడు చూద్దాం అని జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు, ప్రభుత్వంలో కూర్చోబెట్టారు. ఇచ్చిన ప్రతి వాగ్దానం నిలబెట్టుకున్నాడు. ప్రజలు, నేను నా దృష్టిలో ప్రజలు చూసే, ఎందుకంటే ఇది ఆయుధం అంటారు, ఓటు ఒక ఆయుధం అంటారు. ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఒకసారి ఒకరిని కూర్చోబెట్టారు, పని చేయలేదా తీసి పక్కన పడేశారు. పని చేశాడా మళ్ళీ ఒక అవకాశం ఇస్తారు. ఇప్పుడు పని చేసిన జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ అవకాశం ఇస్తారు కదా. ఎక్కడ తప్పు చేశాడు? ప్రతిపక్షాలు ఊరికే అరస్త అప్పుల ఆంధ్రప్రదేశ్ ఇట్టించుకుంటా పోతే మళ్ళీ ఇప్పుడు ఈ టైం వచ్చేటప్పటికి మేము కూడా ఇస్తాం. ఒక పిల్ల ఉంటే ఒక పిల్లోడు ఉంటే లేదు ఇద్దరు ముగ్గురు కానండి వాళ్ళకి కూడా ఇస్తాం. అన్నీ దొంగ మాటలే. ఆయన సంగతి తెలుసు కాబట్టి ప్రజలు ఎవరు నమ్మరు ఆయన్ని. తీసుకుంటే గడప గడపకి మన ప్రభుత్వం అనేది సచివాలయానికి ఇరవై లక్షలు ఇస్తారు, మనకు నూట ఏడు ఉన్నాయి. చిన్న లెక్క చెప్తా, దానిలో ఆయన తిరిగింది ముప్పై, నేను రాకముందర ఎనిమిది నెలల్లో. ఎందుకంటే వాళ్ళు నాతో నడిచారు కాబట్టి గుర్తొచ్చింది. నేను కొంచెం లెక్కల టీచర్ కొడుకుని, మీకు తెలుసో లేదు, మా నాయన లెక్కల టీచరు, అందుకని లెక్కలు నాకు కొంచెం ఈజీగా వంట పడతాయి. ముప్పై సచివాలయాలు, దానిలో పని జరిగింది ఇరవై శాతం కూడా కాదు. అంటే ఇరవై కోట్లు జగన్మోహన్ రెడ్డి ఇస్తే దానిలో తిరిగింది ఆరు కోట్ల వరకు అన్నట్టు. దానిలో పని జరిగింది కోటి ఇరవై లక్షలకి. అంటే ఎనిమిది నెలల తిరగంగా కోటి ఇరవై లక్షల పని రామ్నారాయణ అంటే ఆయన దాని ప్రకారం ఇల్లు కూడా తిరిగాడు. ముప్పై సచివాలయంలో నూరు ఇళ్ళు తిరిగాడు.
సచివాలయం మూడే కదా సార్, మూడు
మూడు అదే నూరు నూట ఇరవై. దేనికి ప్రభుత్వం మీద అలక? నేనేదో పని చెప్పాను, నేనేదో అభివృద్ధి కోసం అడిగాను, ప్రభుత్వం పట్టించుకోలేదు. ఏది రెండో నెలలోనే, మూడో నెలలో అరవటం మొదలుపెట్టాడు. అసలు ఉద్దేశం మంత్రి పదవి రాలేదని అందరికీ తెలిసిందే. ఎవరిని మన్ ఎవరిని మభ్య పెట్టాలని ప్రజలకు తెలియదు అంత మాత్రం. డక్కిలి మండలంలో జరుగుతున్న ప్రాజెక్ట్ని ఆపిచ్చేశాడు. ఒక రిజర్వాయర్, మీకు పక్కన ఒక రిజర్వాయర్ కడతాము, నీళ్లు చేరి మీ పంటలు మేలు జరుగుతుంది అని అంటే ఎవరన్నా వద్దంటారా? కానీ చెరువులో మట్టి తీసుకోవాలంటే వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి మా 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 చెరువులో మట్టి తీసుకోకూడదు అని చెప్పారు. దాని ప్రకారం లెటర్ రాశారు, పంచాయతీ తీర్మానం నాలుగు పంచాయతీల్లో. నేను వచ్చిన తర్వాత చుట్టుపక్కల ఇరవై ఏడు పంచాయతీల్లో ఇదే లెటర్ ఇచ్చారు, మా దగ్గర నుంచి తీసుకోండి అని, మాకు ఆ చెరువు కావాలి అని. పని చేయాలని రాలే ఆయన, చేయాలనే ఆలోచన లేదు. మనం మనసు పెట్టి చేయాలి. ఇందాక మీకు చెప్పిన దానిలో వన్ పాయింట్ టూ క్రోర్స్ వెంకట నియోజకవర్గం కోటి ఇరవై లక్షలు పని జరిగితే మార్చిలో మొదలుపెట్టిన, నవంబర్కి పూర్తి చేసిన. నేను కూడా ఎనిమిది నెలలే. ఆ ఎనిమిది నెలల్లో డెబ్బై ఆరు వేల గడపలు దొక్కిన వాళ్ళు సాక్ష్యం, ఏ ఇల్లు వదలకుండా డెబ్బై ఆరు వేల ఇళ్ళు. ఇప్పుడు రాపూర్ టౌన్ మిగిలిందని రోజుకి తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై మూడు రోజులు ప్రోగ్రాం పెట్టారు. కొంచెం పెద్ద టౌన్, వెంకటగిరి తర్వాత పెద్ద టౌన్ అని చెప్పి తిరగాల అని రెండు రోజులు ఎండలో తిరిగి ఇప్పుడు నా చెవులు నాకు వినబడటంలా. ఇప్పుడే డాక్టర్ వెల్నెస్ సెంటర్ ఓపెన్ చేస్తే వాళ్ళని అడిగిన, ఎండకు ఆ ఎఫెక్ట్ ఉంటుంది సార్, మీకు వినబడదు, అది చల్లబడాలంట. సో నేను మాట్లాడుతున్నా కానీ నాకు సరిగా వినబడటంలా. మీకేమన్నా డౌట్ ఉంటే మళ్ళీ గట్టిగా నా చెవులో అరవాల్సి ఉంది. సో ఇరవై కోట్లలో కోటి ఇరవై పెడితే బ్యాలెన్స్ పదిహేడు కోట్ల ఎనభై లక్షలు ఈ ఎనిమిది నెలల్లో నేను తీసుకువచ్చి ఖర్చు పెట్టించి దగ్గర దగ్గర అయిపోయింది అంతా. నాలుగు ఎనిమిది నెలలు ఆయన ఎనిమిది ఉన్నాడు, ఎమ్మెల్యేగా నేను లేను, నాకు నేను పదవి లేదు, నన్ను సమన్వయకర్తగా పంపించారు.
మరి దీనిలో నీ గొప్పతనం ఏంటి అని అడగొచ్చు. ఇరవై కోట్లతో ఆగల. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు మీ అందరి సహాయ సహకారాలతో మనం బ్రహ్మాండమైన సభ అరేంజ్ చేస్తే మెచ్చుకొని ఇంకో ముప్పై లక్షలు సచివాలయానికి ఎక్స్ట్రాగా ముప్పై లక్షలు ఇస్తే మొత్తం మీద ముప్పై కోట్లు అయింది. అంటే ముప్పై ప్లస్ పద్దెనిమిది నలభై ఎనిమిది కోట్లు ఈ ఒక్క సంవత్సరంలోనే ఖర్చు పెట్టడం జరిగింది. నేను వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా కాదు, ఒక సమన్వయకర్తగా. దానిలో మా కృష్ణారెడ్డి చెప్తున్నాడు, ఏడున్నర కోట్ల రోడ్లు ఈ ఒక్క సంవత్సరంలో కలువాయి మండలానికే వచ్చింది. ఏడున్నర కోట్లు చరిత్రలో జరగలేదంట, అంతేనా? ఏడున్నర కోట్ల రోడ్లు చాలదు, ఇంకా చేయాలా? ఇంకా చేయాలంటే మీరు నాకు కొంచెం బలం ఇవ్వాలా, ఇస్తారు కదా? అర్థమైందా? లేకపోతే నాకేం వినపడటంలా? ఏ చప్పట్లు కొడితే కనబడుతుంది.
నువ్వేమంటే ఓపిక చేసుకొని ఒక ఈ నెల కష్టపడి తిరగాల.
సంవత్సరం నుంచి తిరుగుతానే ఉన్నానయా. గట్టిగా గెలిపిస్తారని. ఒకటో నంబర్ బూత్ తెలుగురాయపురం, నంబర్ వన్ మీరే, అవును కదా?
నెంబర్ టూ కూడా మాదే సార్. రెండో నెంబర్ బూత్ కూడా మాదే.
నెంబర్ టూ కూడా మాదే.
వన్నే కదా చూసేది, తర్వాత ఎన్ని ఉన్నా తర్వాత తర్వాతే అది కనబడింది. మండలానికి ఒక నిర్దిష్టమైన ప్లాన్ వేసుకోండా, ఎందుకంటే తిరిగినందువల్ల నాకు కూడా ఒక అవగాహన వచ్చింది, ఎక్కడెక్కడ ఏ విధంగా డెవలప్ చేయాలా, మన బలాన్ని బట్టి అభివృద్ధి అనేది ఉండదు. రైతులకి నీళ్లు ఒకటైతే అసలు జనరల్ డెవలప్మెంట్ ఏవి నాకు ఉంది, అది చెప్పడానికి ఇప్పుడు సమయం చాలదు, ప్లానింగ్ స్టేజ్లో ఉంది. తీసుకుని వచ్చి తప్పకుండా ఇంప్లిమెంట్ చేసి రేపు మీ ఎమ్మెల్యే అయిన తర్వాత అభివృద్ధిని పరుగులు తీస్తాననే మాట మీకు తెలియజేస్తూ మీకు సేవ చేసే భాగ్యం కలిగించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.